పరిస్థితి ఎలా ఉంది?
మేము మా కూతురుతోని చాలా మాట్లాడాలనుకున్నాము. కాకపోతే మా కూతుర్ని మా చేతులలో పెంచి చేసి ఇంతగానము మేము ఇదైనాం కానీ తప్ప ఎట్లా ఏ విధంగా అడగాలో కూడా నా కూతుర్ని తెలుస్తలేదు. ఎట్లా ఏ విధంగా అమ్మ ఏమైంది అని నేను అడిగినా కూడా అట్లా కొద్ది కొద్దిగా చెప్పింది. లేదమ్మా నేను చర్చి నుంచి వస్తున్నా, రాగానే ఒక చిన్న బాబుని పంపించిర్రు, మా తమ్ముడు ఇట్లా కింద పడిపోయిండు అని చెప్పగానే ట్రాక్టర్ వెనకాల ఉండి ముగ్గురు ముగ్గురు కలిసి తీసుకుపోయిర్రు. తీసుకుపోయి ఒకటి తర్వాతకి ఒకడు, నువ్వు అయిపోయినాక నేను రా, నేను అయిపోయినాక నువ్వు రా అనేసి మొత్తం ఇచ్చేసిర్రు. ఇంటికి వచ్చి డోర్ వేసుకోగానే తన్ని బయటికి తీసుకొచ్చిన తర్వాత బాబాయ్ అన్నీ ఓకే, ఆ వాసం జరిగింది. జరిగిన తర్వాతకి ఎన్నో అసలు ఇప్పటికి మా పాప ఎంతో బాధ, టెన్షను, ఏం చెప్పుకోలేక మానసిక ఇబ్బంది, శారీరక అసలు ఏం అమ్మాయిని ఎట్లా ఏ విధంగా మనం ఏ చేయలేకపోతున్నాం. 8వ తరగతి అమ్మాయి వాడిని ఇష్టపడి కొన్ని రూమర్స్ జరుగుతున్నాయి, అట్లా జరుగుతున్నాయి. అలాంటివి ఎన్నో ఇబ్బందులు చేస్తున్నారు. మా ఇప్పుడు దాకా కూడా వాళ్ళు ఒక్కరికి 200 మంది వచ్చిర్రు. ఇప్పుడు వరకు కూడా మా అక్కడ ఎన్నో ఇబ్బందులు, కనీసం ఇప్పుడు వరకు కూడా మా ఇక్కడికి వచ్చి మరి ఏంది ఏం కథ, ఇప్పుడు రిపోర్ట్స్ కూడా కొన్ని ఆగిపోయినాయి. అవి కూడా ఇప్పుడు మాకు కావాలి, రిపోర్ట్స్ కావాలి, ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసిన అది కూడా కావాలి. రాజకీయ వాళ్ళు వాళ్ళ ప్రక్కన ఉన్నారు, ఇవన్నీ నడిపిస్తున్నారు. ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ జరిగింది, మళ్ళీ అయినా కూడా వానికి బెయిల్ ఇప్పించుడు, ఇసుంటోని ఉన్నియద్దు, ఎక్కడ కాదు కదా, వాడిని అసలు ఉన్నియద్దు. ఇసుంటో ఇంకా చేస్తాడు, ఇంకా ఇంకా చేస్తాడు. మన అసుంటోళ్ళని చిన్న పిల్లల్ని కాదు కదా, పెద్దోళ్ళని, తల్లిని కూడా ఇసిపెట్టాడు వాడు. అసుంటోడు ఇసిపెట్టాడు, సొంత చెల్లెని కాదు కదా, తల్లి తండ్రి లేనప్పుడు అక్కడ పోతే ఆ బజార్లో అందరు భయమేనంట. ఇప్పటికి ఇంకొక ఊర్లో కూడా ఇద్దరు చాలా మందితో తన్నులు తిని వచ్చిండంట. సెకండ్ టైం మొన్న ఒక అమ్మాయి 15 డేస్ క్రితము ఆ అమ్మాయిని కూడా ఇబ్బంది పెట్టిరు. ఆల్రెడీ కేసు ఫైల్ అయింది, తన్నీరు కొట్టిరు, అన్ని చేసిరు. ఇప్పుడు మా అమ్మాయి మూడో అమ్మాయి సేమ్ వ్యక్తి, వీని మాత్రం ఖచ్చితంగా ఒక్కరిని మాత్రం ఇసిపెట్టు సార్. అది.